Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఇప్పుడు చెప్పబోయే అమ్మవారి నామం, ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఉదయం సాయంత్రం 21 సార్లు, కనీసం కుదరకపోతే 9 సార్లైనా పఠించి చూడండి. మీ జీవితం ఎంత మంచిగా నడుస్తుందో మీరే గమనిస్తారండి. ఏ పని చేసినా విజయం, ఏ పని చేసినా గెలుపు, అది జరగదు అన్న మాటే లేకుండా మీ జీవితం ఉంటుంది. ఇది ఎప్పుడు చదువుకోవాలి, ఏ సమయంలో చదువుకోవాలి అనేది ఏమీ లేదండి. మీరు ఎప్పుడైతే స్నానం చేస్తారో స్నానం చేసిన వెంటనే మనస్ఫూర్తిగా దేవుడి గదిలోకి వెళ్ళి మనస్ఫూర్తిగా అమ్మవారి యొక్క ఈ నామాన్ని అనేది మీరు పఠించవచ్చు. అలాగనే పీరియడ్స్ టైంలో అయితే పూజ గదిలో కాకుండా నార్మల్గా విడిగా కూర్చొనైనా కానీ ప్రతిరోజు ఉదయం సాయంత్రం 21 సార్లు, కనీసం కుదరకపోతే 9 సార్లైనా సరే ఈ మంత్రాన్ని పఠించవచ్చు. ఏ పని మొదలు పెడుతున్నా సరే ఈ మంత్రాన్ని పఠించవచ్చండి. అలాగనే ఏదైనా ఒక పని జరగడం లేదు అన్నప్పుడు ఈ మంత్రాన్ని పఠించవచ్చు. అంతేకాకుండా ఇది నాకు కష్టకాలం, ఈ కష్టాన్ని దాటాలి తల్లి, మమ్మల్ని అనుగ్రహించు అని చెప్పి ఈ మంత్రాన్ని పఠించవచ్చండి. ఎప్పుడైనా అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని ఈ మంత్రాన్ని పఠిస్తే ఎంత దూరంలో ఉన్నా సరే అమ్మ నా బిడ్డ పిలిచింది అని చెప్పి గుర్రం వేగంతో వచ్చి మీ సమస్యలనే తీరుస్తుంది. తప్పకుండా పఠించవలసిన అమ్మవారి యొక్క పవర్ఫుల్ నామాన్ని ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రాన్ని మీరు ఉదయం సాయంత్రం చెప్పుకోవచ్చు. ప్రతిరోజు అలవాటు ప్రకారం చదువుకుంటూ ఉండాలండి. అది ఒక అలవాటుగా పెట్టుకొని స్నానం చేసిన తర్వాత ఉదయం సాయంత్రం ఈ మంత్రాన్ని పఠించుకొని తర్వాత మీ పనులనేవి మీరు చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసినట్లయితే మీ జీవితంలో ఒక శత్రు భయం ఉండదు. మీరు ఎలాంటి సమస్య నుండైనా బయటపడతారు. అలాగే ఓటమి అనేది లేకుండా మీ లైఫ్ ఉంటుందండి. మీరు అనుకున్న ప్రతి ఒక్కటి జరిగేలా అమ్మవారు అంతటి శక్తిని అనేది మీకు ఇస్తుందన్నమాట. అలాగనే ఎవరైనా శత్రువులు ఉంటే మీకు మిత్రులుగా మారిపోతారు. మీకు చెడు చెయ్యాలి అనే ఆలోచన కూడా అమ్మవారు రాకుండా చేస్తుంది. ఇది అమ్మవారి యొక్క పవర్ఫుల్ మంత్రం అండి. మరి ఆ శక్తివంతమైన ఆ మంత్రం ఏమిటంటే, ఓం మహిషధ్వజాయే విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం మహిషధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం 21 సార్లు కానీ, కనీసం కుదరకపోతే 9 సార్లు కానీ పలకండి. వీలైతే రాయడానికి కూడా ప్రయత్నించండి.
మనసులో అమ్మ మీద భక్తి, ఆ తల్లి చేస్తుంది అని ఒక నమ్మకం అనేది ఉంటే చాలు. మనసులో అమ్మ రూపాన్ని ఊహించుకొని ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. ఈ మంత్రాన్ని రోజుకి కనీసం ఒక్కసారి చెప్పుకున్నా చాలండి, మీ అన్ని సమస్యలు అనేవి తీరిపోతాయి. ఎలాంటి కష్టాలు ఉన్నా అమ్మ తీరుస్తుంది. అమ్మ మీద నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠించి అమ్మ అనుగ్రహంతో మీ పనులని చక్కగా నెరవేర్చుకుంటారని, ఆ తల్లి అనుగ్రహం మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. నమ్మకంతో చెయ్యండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మీ సమస్యలన్నీ తీరిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.